యోబు ఫస్ట్ నుంచి ఏమని వాదిస్తాడంటే, నేను చేసిన తప్పేంది, నేను చేసిన అన్యాయం ఏంది, నేను చేసిన ద్రోహం ఏంది, నేను చేసిన పాపం ఏంది, నాకెందుకు ఇన్ని కష్టాలు, నాకెందుకు ఇన్ని బాధలు, నాకెందుకు ఇన్ని ఇబ్బందులు, నాకెందుకు ఇన్ని ఎదురు దెబ్బలు, నాకెందుకు ఇన్ని అవమానాలు, నేనేం ద్రోహం చేశా, నేను ఎవడికి అన్యాయం చేశా, ఆకలిగా ఉన్నవాడి ముఖం చూసి నాకు కలిగిన దాన్ని వాడికి ఇచ్చాను, వస్త్రహీనుడు నా కంటపడితే నా ఇంట వస్త్రాలు తీసుకెళ్లి వాడికి ఇచ్చాను, అన్యాయం అయిపోయిన వ్యక్తులు నా కళ్ళ ముందు కనపడితే వాళ్ళకి ఎవరు అన్యాయం చేశారో వాళ్ళ దవడ మీద కొట్టి వాళ్ళు దోచుకున్నది తీసుకొచ్చి తిరిగి వాళ్ళకి ఇచ్చి నేను అన్యాయం అయిపోయిన వాళ్ళని ఆదుకున్నాను. నేను నా పొరుగువాని భార్యను ఆశించలేదు, వాని వాకిట పొంచి ఉండలేదు. నువ్వు ఏం కేసు పెడతావో పెట్టుదేవా నా మీద, ఏం నేరం మోపుతావో మోపు నా మీద, ఎక్కడ నా మీద తప్పు రాస్తావో రాయ్, నేను ఎక్కడ కూడా తప్పు లేకుండా ఉన్నాను. నీ సన్నిధికి నేను ముద్దాయిలాగా రాను, దోషిలాగా రాను, నేను ఒక రాజులాగా వస్తాను, ఎందుకంటే నా దగ్గర ఏ తప్పు లేదు. అయినా సరే నువ్వు నన్ను అన్యాయంగా శ్రమల పాలు చేశావు, అన్యాయంగా నన్ను హింస పెడుతున్నావు, అన్యాయంగా నన్ను ఇబ్బందుల పాలు చేశావు అని యోబు దేవునితో వాదిస్తాడు. ఈ మాట మీకెందుకు చెప్తున్నానంటే, నాకు తెలిసి బహుశా మీరు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితుల్లో, ఇబ్బందుల్లో, శోధనల్లో, శ్రమల్లో బహుశా మీరు కూడా దేవుణ్ణి ఇలానే పాయింట్అవుట్ చేస్తూ ఉండొచ్చు, లేదా మీ మనస్సులో ఈ ఆలోచన వస్తుండొచ్చు. కొన్నిసార్లు మీరు ఎదుర్కొంటున్న శోధనల దెబ్బకి దుఃఖపడుతూ, దేవా ఎందుకు మాకు ఈ కలత, ఎందుకు మాకు ఈ బాధ, ఎందుకు మాకు ఈ వేదన, ఎందుకు నేనేం చేశాను ప్రభువా, నాకే ఎందుకు ఇలాంటి పరిస్థితి వచ్చింది, అందరి జీవితాలు బాగున్నాయి, నా బ్రతుకు ఎందుకు ఇలా అయిపోయింది, నా భర్త ఇలా ఎందుకున్నాడు, నా భార్య ఇలా ఎందుకుంది, నా ఇల్లు ఇలా ఎందుకుంది, నా పిల్లలు ఇలా ఎందుకు అయ్యారు, ఇట్లా రకరకాల ప్రశ్నలు నువ్వు కూడా దేవునితో మాట్లాడుతూ ఉండొచ్చు. మాట్లాడుతుంటారా? ఇలాంటి ప్రశ్నలు వేస్తుంటా ఉండొచ్చు అంటావా, ఏం లేదంటావా? మీ లైఫ్లో ఎప్పుడోసారి ఏదో ఘట్టంలో మీరు ఇలాగా బాధపడి ఉండొచ్చు. ఎంతమంది ఒప్పుకుంటారు? డబ్బులన్నీ పోగొట్టుకొని అప్పుల పాలై ఉండొచ్చు నువ్వు, శరీరంలో సత్తువంతా కోల్పోయి రోగాల పాలై ఉండొచ్చు నువ్వు, కుటుంబంలో విపరీతమైన కలతలతో నిండిపోయి ఉండొచ్చు నువ్వు, అనవసరపు కేసులు నీ నెత్తిన పడి ఉండొచ్చు, లేదా భౌతికంగా, ఆత్మీయంగా, శారీరకంగా, మానసికంగా రకరకాల సమస్యలతో నువ్వు సతమతమవుతూ ఉండొచ్చు. కానీ ఎన్ని విధాల నువ్వు నలుగుతున్నప్పటికీ ఒక్క విషయాన్ని నువ్వు జాగ్రత్త పడగలిగితే అవన్నీ మరలా చక్కదిద్దబడతాయి అనేది దేవుడు తన గ్రంథంలో ఇచ్చినటువంటి సాక్ష్యం. నేను కూడా నేను కూడా విశ్వాసయాత్రలో నేను కూడా చాలా పెను తుఫాన్లు ఎదుర్కొన్నాను. ఎదుర్కొన్నప్పుడు నేను కూడా ఎలాంటి ప్రశ్నలు దేవుని ముందేశాను. అయితే ఒకటి ఒకటి మాత్రం వదిలిపెట్టలా. పరిస్థితులు ఎంత తారుమారైనా దేవునితోనే తగాదేసుకొని, దేవునితోనే వాదన వేసుకొని, దేవునితోనే కూర్చున్నాను. కానీ దేవుని అందులో విశ్వాసాన్ని అయితే వదిలిపెట్టలా. Praise the Lord. దేవుని అందులో విశ్వాసాన్ని అయితే, ఆయన పాదాలనైతే ఏ బలానే ఆయన పాదాలు పట్టుకునే ఉన్నాడు. దేవుని అందులో విశ్వాసాన్ని వదిలిపెట్టలా. అయితే దేవునితో మాత్రం తగాదేసుకున్నాడు, వ్యాజ్యం ఆడాడు, దేవుణ్ణి వాదించాడు, ఎందుకు నాకు ఇలా చేసేందుకు. సరే, తీరా ఇంత అయిన తర్వాత బాగా వినండి, మీరందరూ ఇంట్రెస్ట్గా ఉన్నారు కదా, బాగా వినండి. తిరిగి యోబు ప్రత్యక్ష యోబుకు దేవుడు ప్రత్యక్షమయ్యాడు.
యోబు దేవుడు ప్రత్యక్షమై వాదించడం మొదలుపెట్టాడు. సరే, ఇప్పుడు యోబు అడుగుతున్న ప్రశ్నలు ఏంటి? నాకెందుకు ఇలా జరిగింది? నేను ఎవడికి అన్యాయం చేశా? నేనేం తప్పు చేశా? నేనేం పాపం చేశా? నేను ఎవడికి ద్రోహం చేశా? ఏం చేస్తే నాకు ఈ తీర్పు తీర్చావు నువ్వు? ఏం చేస్తే నా కడుపు కోత ఇచ్చావు? నా పిల్లల్ని ఎందుకు చంపావు నువ్వు? పది మంది పిల్లల్ని ఒక్క దినమందే నువ్వు చంపావు, ఎందుకు చంపావు? నాకెందుకు ఇంత కఠినమైన శ్రమనిచ్చావు? నా శరీరం ఎందుకు ఇంత జబ్బు పాలైపోయింది? నాకు ఇన్ని కష్టాలు ఎందుకు వచ్చినాయి అని ఆయన వరుసగా ఫస్ట్ నుంచి కూడా నాకు అన్యాయం జరిగింది, నాకు అన్యాయం జరిగిందని ఈయన కేసు దేవుడి మీద అదే. సరే, తీరా దేవుడు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమైనప్పుడు దేవుడు ఏం ఆన్సర్ చేయాలి? దేవుడు ఏం ఆన్సర్ చేయాలండి? అబ్బాయి నువ్వు ఇలాంటి ఓడివి, నువ్వు స్వనీతిపరుడివి, నువ్వు ఇలాంటి ఓడివి, అలాంటి ఓడివి, కాబట్టి నీకు అవన్నీ కూడా తొలగించడానికి, నిన్ను శుద్ధి చేయడానికి ఇవన్నీ నీకు రప్పించాను అని ఏదో ఆన్సర్ చేయాలి. కానీ ఆ ఆన్సర్ చేయడు దేవుడు. దేవుడు ఏం మాట్లాడతాడు తెలుసా? నేను భూమిని నిర్మించినప్పుడు నువ్వు ఎక్కడున్నావు అని అడుగుతాడు. భూమిని నిర్మించేటప్పుడు దాన్ని మూలరాతిని వేసినప్పుడు నువ్వు ఎక్కడున్నావు అని అడుగుతాడు. నేను నక్షత్ర రాసులను ఏర్పరిచినప్పుడు నువ్వు ఎక్కడున్నావు, నీకు తెలిస్తే చెప్పు, అవి ఎలా జరుగుతాయి, నక్షత్ర రాసులు వచ్చినట్లు నువ్వు చేయగలవా అని అడుగుతాడు. ఏమయ్యా, ఇది ఎలా ఉందో తెలుసా? ఇది ఎలా ఉందో తెలుసా? డాక్టర్ గారు నాకు ఈ రోగం ఎందుకు వచ్చిందని డాక్టర్ గారిని అడిగితే డాక్టర్ గారు ఆ మ్యాటర్ చెప్పకుండా మార్కెట్లో ఉల్లిపాయల రేట్ ఎంత అంటే ఎట్టుంటుంది? కడుపులో మంటది పేషెంట్కి. సార్ నా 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 జబ్బు ఎందుకు వచ్చిందని నేను అడుగుతుంటే ఉల్లిపాయల రేటు అడుగుతారేంది సార్? ఆ సరే కానీ ఇప్పుడు మిర్చి రేటు పెరిగిందా తగ్గిందా? ఈ ఈ మాటలు మాట్లాడితే పేషెంట్కి ఎట్లుంటుంది? సంబంధం లేని వ్యవహారం కదా. కానీ దేవుడు అయ్యే ప్రశ్నలు వేశాడు. నీటి గుర్రమును నువ్వు ఎరుగుదువా అంటాడు. మకరం సంగతి నీకు తెలుసా అంటాడు. నక్షత్రాల రాసుల సంగతి నీకు తెలుసా అంటాడు. భూమికి పునాది వేశాను నీకు తెలుసా అంటాడు. నీకేమైనా అర్థమైందా ఇది? అంటే దాని అర్థం ఏంటంటే యోబుకి ఆయన ప్రశ్నలకు ఆన్సర్ చేయకుండా దేవుడు తానేమై ఉన్నాడో మాట్లాడుతున్నాడు. దేవుడు తానేమై ఉన్నాడో మాట్లాడుతున్నాడు యోబుకి. అంటే ఏంటో తెలుసా? ఇవన్నీ నువ్వు అడుగుతున్నావు నన్ను ప్రశ్నలు, అసలు నేను తెలుసా నీకు? నేను తెలుసా? నా కదలికలు తెలుసా? నా పనితనం తెలుసా? నక్షత్ర రాసులు వచ్చినట్టు చేసిన వాణ్ణి, భూమికి పునాది వేసిన వాణ్ణి, ఏమే జంతువులని మానవుల్ని సమస్తాన్ని నిర్మించిన నిర్మాణకుడైన నేను పిచ్చి పనులు చేస్తానా యోబు?
పిచ్చి పనులు చేస్తానా, అన్యాయం చేస్తానా, అక్రమం చేస్తానా, పనికిమాలిన పనులు చేస్తానా, ఎందుకు నువ్వు అలాగ అడుగుతున్నావు, నా సంగతి తెలుసా నీకు అని దేవుడు పాయింట్అవుట్ చేసినప్పుడు మీకు అర్థమైందో లేదో నాకు తెలియదు, కానీ యోబుకు అర్థమైంది. యోబుకు అర్థమై ఏమన్నాడో తెలుసా? పెద్ద తెలివిగల్లోళ్ళలాగా నా జ్ఞానానికి నా శక్తికి మించిన డైలాగులు వదిలాను, నాకు సిగ్గు వచ్చింది, నన్ను క్షమించయ్యా అన్నాడు. దేవుడు ఆయన అడిగినాటికి ఆన్సర్ చేయలే, తానేమై ఉన్నాడో మాట్లాడాడు. ఈరోజు నీతో కూడా దేవుడు అదే మాట్లాడుతున్నాడు. ఈరోజు కలతలలో కృంగిన నీతో నేను తెలుసా నీకని అడుగుతున్నాడు. అంటే తెలుసా, విశ్వాసం ఉంచాం కానీ నీ మీద ఏం విశ్వాసం ఉంచావు, నీ బొంద, నేనేందో తెలుసా నీకు అసలు? అన్నీ కోల్పోయినా విశ్వాసం కోల్పోలా, సమస్తాన్ని ఈటుపోయినా ఈ విశ్వాసం విషయంలో ఈటుపోలా, పేదవాడు కాల, విశ్వాసం విషయంలో బలవంతుడుగానే ఉన్నాడు యోబు. దేవుని అందరి విశ్వాసంలో స్థిరంగా ఉన్నాడు. కనుకనే దేవుడు ప్రత్యక్షమయ్యాడు యోబుకి. ప్రత్యక్షమయ్యి ఆయన అడిగిన ప్రశ్నలకు ఆన్సర్ కాదు, ముందు తానేమై ఉన్నాడో దేవుడు మాట్లాడాడు. దేవుని కెపాసిటీ ఏంటి? నువ్వు ప్రశ్నిస్తున్నావు నన్ను, నేనెక్కడా నువ్వెక్కడా? నేనేదన్నా చేశాను అంటే ఒక భక్తుడిగా నువ్వు గుర్తించాల్సింది ఏంటంటే సమస్తము సమకూర్చి నీ మేలుకు తెస్తానని గుర్తించుకోవాలి నువ్వు. నేనేదో విశ్వాసం ఉంచానంటే ఉంచానని కాదు, నేను ఏది చేసినా అందులో సంపూర్ణ న్యాయం ఉంటది, అన్యాయం ఉండదు అని నమ్ముటయే భక్తుని బాధ్యత. అది నిజ విశ్వాసానికి నిరూపణ. దేవుడు ఏ రిజల్ట్ ఇచ్చినా, దేవుడు ఏ కార్యం చేసినా, నీ లైఫ్లో కావచ్చు, నా లైఫ్లో కావచ్చు, మన అందరి బ్రతుకుల్లో అది మేలుగా కనపడుతున్నా, కీడుగా కనపడుతున్నా, సుఖంగా కనపడుతున్నా, కష్టంగా కనపడుతున్నా, అన్నిటి వెనక ఆయన బృహత్తర ప్రణాళిక ఉంది, ఆయన ఉద్దేశం ఉంది, ఆయన ఆలోచన ఉంది. ఆయన పిచ్చోడు కాదనే సంగతి నీకు అర్థం కావాలి.